నమస్తే, welcome to YRTV. నేను రంజిత్. తెలంగాణ రాష్ట్ర ఉద్యమకారులకు అందరికీ కూడా జై తెలంగాణ. ఈ రోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరగబోయే ప్రతి అంశాన్ని కూడా మీ ముందుంచే ప్రయత్నం అయితే చేయబోతున్నాను. నిజానికి తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో జరుగుతున్న వాస్తవ కోణాలు ఏంటి? తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో ఓవైపు ప్రజలు నీళ్ల కోసం అల్లాడిపోతూ ఉంటే మరోవైపు ఉప్పల్ స్టేడియంలో సేదతీరుతున్న ముఖ్యమంత్రిని ఏమనాలి? ఇది ప్రస్తుతం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారిన విషయం. ఎస్, తెలంగాణ ప్రజలందరూ ఓ పక్కన అరిగోసపడతా ఉంటే రేవంత్ రెడ్డి సర్కార్ మాత్రం ప్రశాంతంగా కూడా హాయిగా కూడా సేద తీరుతున్న పరిస్థితి చూస్తున్నాం. ఇందుకోసమైనా మనం రాష్ట్ర వ్యాప్తంగా మార్పు మార్పు అని కోరుకున్నది అనేది కూడా ఒకసారి తెలంగాణ ప్రజలందరూ కూడా ఆలోచించాలి. మనం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి స్థాయిలో ప్రభుత్వం మారడం కాదు, ప్రభుత్వ పాలన మారాలి అంటూ కూడా ఒక నినాదాన్ని తీసుకురావడం జరిగింది. దాంట్లో భాగంగా ఇప్పటి వరకు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రజల కోసం ఏమైనా చేశాడు అంటే అది పెద్ద గుండు సున్నా అని చెప్పడంలో ఎలాంటి డౌట్ లేదు. ఎందుకు నేను ఈ విషయాన్ని ఇంత తేటతెల్లంగా చెప్తున్నానంటే, మరోవైపు అదే పార్టీకి సంబంధించిన బక్క జడ్సన్ మీద ఆ సస్పెన్స్ వేడితో పాటు పూర్తి స్థాయిలో ఆ 7,000 కోట్లు ఎక్కడికి పోయినాయి అనేది ఇప్పటి వరకు కూడా అంతు చిక్కని వ్యూహంగా మారిపోయిన పరిస్థితి. నిజంగా కేవలం వసూళ్ల కోసమే వీళ్ళ యొక్క పోరాటం కొనసాగుతుందా అనేది కూడా క్వశ్చన్ మార్కుగా మారిపోయిన పరిస్థితి. ఓ పక్కన రాష్ట్రానికి సంబంధించిన తొలి ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ ఏమో ప్రజల పక్షాన మండు టెండర్లలో సైతం ప్రజల పక్షాన వాళ్ళ గోస వింటా ఉంటే హాయిగా సేదతీరుతూ సాయంత్రం వేళ క్రికెట్ స్టేడియంలో మన ముఖ్యమంత్రి క్రికెట్ చూస్తున్నాడు. ఇక దీన్ని ఏమనాలే అంటే తెలంగాణ ప్రాంత బిడ్డల పక్షాన తెలంగాణ ప్రాంత వ్యాప్తంగా కూడా ఎలాంటి ప్రేమ ఉందో మీకు కూడా అర్థమైపోతుంది. తెలంగాణ బిడ్డలారా, ఒకసారి మీరే ఆలోచించండి. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే చాలా క్లారిటీగా కూడా తెలంగాణ ప్రజల కోసం పనిచేస్తున్నది ఎవరు, తెలంగాణ ప్రాంత బిడ్డల కోసం పనిచేస్తున్నది ఎవరు అనేది కూడా మనందరికీ కూడా తెలవాల్సిన విషయమే. అందుకోసమే చాలా క్లారిటీగా కూడా ఒకే నినాదాన్ని ఇస్తున్నా, తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో ఇప్పటి వరకు ప్రస్తుత ముఖ్యమంత్రిగా ఉన్న ఎనుముల రేవంత్ రెడ్డి దేనికోసం ఏ మేరకు ప్రజలకు చేసిండు? దాదాపుగా 4 నెలలుగా పూర్తవుతుంది ప్రభుత్వ పరిపాలనకు సంబంధించి. ఓ పూర్తి స్థాయి మంత్రివర్గం లేదు, విద్యాశాఖ ఎక్కడున్నదో తెలియదు, హోంశాఖ ఎవరి దగ్గర ఉన్నదో తెలుసు, అన్నీ ముఖ్యమంత్రి దగ్గరే పెట్టుకొని ఇప్పుడు ముఖ్యమంత్రి ఏం చేస్తున్నాడయ్యా అంటే ప్రశాంతంగా కూడా హాయిగా కూడా సేద తీరుతున్న పరిస్థితి కనబడుతుంది. అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించండి. వచ్చిన తెలంగాణలో ఎలాంటి ఇబ్బందులు పడుతున్నాం, ఏ విధంగా ఉంది, ప్రస్తుత తెలంగాణకు సంబంధించి ఏం జరగబోతుంది, అసలు తెలంగాణ రాజకీయాలలో జరుగుతున్న వాస్తవ కోణాలన్నింటినీ కూడా మీ అందరికీ కూడా తెలియజేసే ప్రయత్నం అయితే చేస్తా. సో మొత్తానికి ఏం జరుగుతుంది, ఎలా ఉంది అనే విషయానికి సంబంధించి ఒకసారి అయితే మనం చూసే ప్రయత్నం అయితే చేద్దాం.
వాస్తవాలన్నింటినీ కూడా మీకు దృశ్య రూపంగా కూడా అందించే ప్రయత్నం అయితే చేయబోతున్నాను. దానికోసం మీ సహకారం కూడా అడగడం జరిగింది. 9908572666 అనే నెంబర్కి గూగుల్ పే, ఫోన్పే చేయండి పూర్తి స్థాయిలో. రైట్, ఇక ప్రధానమైనది YRTV news channel ఇప్పటి వరకు ఎవరైనా చూడకపోతే ఖచ్చితంగా కూడా చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మరో నలుగురికి షేర్ చేయండి, వారిని ఇంకో నలుగురికి కూడా షేర్ చేయమని చెప్పండి. ఎస్, ఎందుకు అంటే వాస్తవాలన్నింటినీ కూడా తెలంగాణ ప్రజలకు తెలియజేసేది కేవలం మన ఛానల్ తప్ప పెద్దగా ఎవ్వి లేవు అనేది కూడా గుర్తుపెట్టుకోవాలి. మీ అందరికీ కనబడుతున్నది కదా.